అందరూ కూడా అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఈరోజు మేము స్టార్ట్ చేసాం. ఇంక నుంచి మా సత్తా ఏందో, మేమేందో వైసీపీ నాయకులకి, వైసీపీ రౌడీలకి, వైసీపీ గోండాలకి కూడా చూపిస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు రాష్ట్రంలో గత 1.5 సంవత్సరం పైగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి రాష్ట్రం ప్రశాంతంగా అభివృద్ధి సంక్షేమం వైపు దూసుకుపోతుంటే వైసీపీ నాయకులు ఇంకా భ్రమలో ఉన్నారు. మేమే అధికారంలో ఉన్నామని ఒళ్ళు కొవ్వెక్కి మదవెక్కి నోట్ల నుంచి ఏ మాటలు మాట్లాడుతున్నారో వారికే అర్థం కాక మా నాయకుడు ప్రపంచం మెచ్చిన, ప్రపంచ దేశాలలో తిరుగులేని నాయకుడు, అన్ని దేశాల్లో కూడా తెలుగువారు ఎక్కడున్నారో గర్వపడే విధంగా, గర్వించే విధంగా ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి వైపు తీసుకెళ్తున్న మా నాయకుడు నారా చంద్రబాబు నాయుడు మీద అవాకులు చవాకులు పేలుతున్న ఇలాంటి కుక్కలందరికీ తగిన బుద్ధి చెప్తామని చెప్పి హెచ్చరిస్తూ, రాబోయే రోజుల్లో కూడా ఏ వైసీపీ నాయకుడు కూడా ఈ రాష్ట్రంలో రెచ్చగొట్టాలని, రాష్ట్రంలో అభద్రతా భావం కల్పించి పారిశ్రామికవేత్తల్ని రానికుండా చేయాలని ఒక దుర్బుద్ధితో, కుట్రతో ఇలాంటి రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేస్తున్నారు. ఇలాంటి వాళ్ళందరికీ తగిన బుద్ధి చెప్పి వీళ్ళందరినీ రాష్ట్రం నుంచి తరిమి కొట్టేదానికి రాష్ట్ర ప్రజలందరూ సిద్ధంగా ఉన్నారని చెప్పి తెలియపరచుకుంటూ మీ అందరికీ సెలవు తీసుకున్నాను. నమస్కారం.
నిన్నటి రోజున అరగంట రాంబాబు, అర్ధ రూపాయి రాంబాబు, ఆంబోతు రాంబాబు, ప్రజలు అసహించుకునే రాంబాబు వాడి నోటికి ఎట్టొస్తట గౌరవ ముఖ్యమంత్రి గారిని మాట్లాడడం జరిగింది. మాకు మాట్లాడడం వచ్చు, మేము మాట్లాడగలం బూతులు. ఎందుకనంటే బూతులు అనే దానికి ఏదైనా కొత్త భాష నేర్చుకోవాల్సిన అవసరం ఏం లేదు. పైపెచ్చు ఈ వైసీపీ నాయకులకి బూతులు అనేది ఒక పేటెంట్ గా మారిపోయింది. కొంతమంది వైసీపీ నాయకులకి పదే పదే బూతులు మాట్లాడితే అదేదో ఒక ర్యాంకు గానో అదేదో ఒక పెద్ద పేటెంట్ గానో భావిస్తున్నటువంటి దుర్మార్గులకు చెప్తున్నాం. ఈ జిల్లాలో కూడా కొంతమంది నాయకులు వాడు వీడు అని అంటూ ఎట్ట బుద్ధి పెడితే అట్ట మాట్లాడుతున్నారు నాయకులు కొంతమందిని. వారందరికీ కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. మేము మాదిగ బిడ్డగా మేము హెచ్చరిస్తున్నాం, నీ నోళ్ళకి ఆ చిలుకారు తీసుకొని కుట్టి నోళ్లు మూపిస్తామని చెప్పి తెలియజేస్తూ, దీనిపైన ఏ ఒక్క పనికి మళ్ళీ వెధవైనా కూడా గౌరవ ముఖ్యమంత్రిని కానీ, అదేవిధంగా లోకేష్ బాబుని గారిని, చంద్రబాబు రెడ్డి గారిని ఎవరిని మాట్లాడినా కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. ఖచ్చితంగా తగిన బుద్ధి చెప్పి ఇలాంటి శవయాత్రలు మీకు కూడా జరుగుతాయని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.